కేంద్రం తీసుకున్న ఒక కీలక నిర్ణయానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనకు వస్తోంది. ఉప్పల్ ఘట్కేసర్ ఫ్లైఓవర్ కి సంబంధించి కేంద్రం తీసుకున్న నిర్ణయం ఇది. ఫ్లైఓవర్ నిర్మాణ కాంట్రాక్ట్ సంస్థపై చర్యలు తీసుకోవాలని భావిస్తోంది కేంద్రం. ఆ కాంట్రాక్ట్ ని కూడా రద్దు చేయాలని కేంద్రం నిర్ణయించింది. కొత్త టెండర్లు పిలవాలని కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాకి వెల్లడించారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశమయ్యారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి విస్తరణతో పాటుగా regional ring road, Uppal Ghatkesar flyover నిర్మాణాలు త్వరగా పూర్తి చేయడానికి సహకరించాలి అంటూ గడ్కరీకి ఆయన విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో కేంద్రం ఈ నిర్ణయాన్ని వెల్లడించింది.
కేంద్రం నుంచి మాకు ఎనిమిది మందిల సపోర్ట్తో పాటు ఇవాళ పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ బలం పెరిగింది, మీ అందరికీ తెలుసు. ఇండియా కూటమి తప్పకుండా ఎప్పటికప్పుడు గడ్కరీ గారి సంగతి కూడా మీకు తెలుసు. సో పాజిటివ్గా ఆలోచించే మనిషి, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ అయినా, ఏ మంత్రి వచ్చినా వెంటనే స్పందించి ఆయన శాంక్షన్లు ఇచ్చే మనిషి. హైదరాబాద్ విజయవాడని త్వరగా పూర్తి చేయడం మా టార్గెట్. ఆ తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు సదరన్ పార్ట్కి ఇంకా నెంబర్ ఇవ్వలేదు, నార్థన్ పార్ట్కి నెంబర్ ఇచ్చినా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని కూడా సపరేట్ మీటింగ్ పెడతానని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది.